ఓం నమ శివాయ. దయచేసి puranasravanamdevotional ఛానల్ను చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు మరింత సపోర్ట్గా ఉంటుంది. ఇటువంటి ఎన్నో పురాణాలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. మనము గణేష పురాణంలో మూడో అధ్యాయాన్ని వింటూ ఉన్నాం. ఈ మూడో అధ్యాయంలో ఆచార నిరూపణము అంటాం. సోమకాంత మహారాజు కుమారునికి ఆచారము, ధర్మము, రాజనీతులను ఇందులో ఉపదేశిస్తాడు. అలా రహస్య మందిరంలో రాజైనటువంటి సోమకాంత మహారాజు తన కుమారుడైన హేమకంఠుని స్వర్ణమయమై బహురత్న ఖచ్చితమై ఇంద్రుని స్వర్గ సింహాసనంతో సమానంగా మెరిసిపోతున్నటువంటి తన సింహాసనం పైన పక్కన కూర్చోబెట్టుకొని అతని వీపుపై ప్రేమగా ఆశ్వాసం కలిగేలా తన కుడి చేతిని ఉంచి అతనితో ఇలా అన్నాడు. కుమారా, అనేక విధములైనటువంటి ధర్మాలన్నిటిలోనూ సదాచారము మిక్కిలి విశిష్టమైనది. రాజైన వాడు దీన్ని తప్పక పాటించాలి. అందువల్లనే ఆయువు, ఆరోగ్యము, కీర్తి వర్ధిల్లుతాయి. దేవతానుగ్రహము, వంశాభివృద్ధి కూడా కలుగుతాయి. ఆ సదాచార విశేషాలన్నీ శ్రద్ధగా విను. సదాచారం. అర్ధరాత్రి ఇంకా యామం అంటే సుమారు 2.5 గంటల కాలం ఉండగానే సూర్యోదయానికి ముందుగా బ్రహ్మముహూర్తంలోనే నిద్ర లేవాలి. వెంటనే పడుకున్న శయ్యను వీడి శుచి అయినటువంటి స్థానంలో కూర్చొని తన గురువును, దేవతలను, ఓంకార సహితంగా భూమాతను ధ్యానించాలి. భూమిపైన పాదాలుంచుతున్నందుకు అపరాధ క్షమాపణ కోరి ఆ తరువాత బ్రహ్మాది దేవతలకు సైతం వరప్రదుడై సకల ఆగమముల చేత కొనియాడబడుతున్నవాడు, చతుర్విధ పురుషార్థములను ప్రసాదించేవాడు, వాక్కులకు మనస్సుకు అతీతుడైన గజాననుకి నమస్కరించాలి. త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులను స్మరించి మానసోపచారముల పూజ చేసి ఆ పిదప నిర్వర్తించాలి. ఏకాగ్రచిత్తుడై గాయత్రీ మంత్ర జపం చేయాలి. అలా చేశాక గురూపదిష్ట మంత్రాన్ని జపించాలి. అంటే గురువు ఉపదేశించినటువంటి మంత్రాన్ని చేయాలి. మంత్రదేవత తర్పణాన్ని స్వాధ్యాయనము చేయాలి. దేవతా పూజలు చేశాక వైశ్వదేవమిచ్చి బ్రాహ్మణులను అతిథులను కూడి భుజించాలి. ఆ తరువాత పురాణ శ్రవణం చేయాలి. చూడండి, పురాణ శ్రవణము మనకు అన్నిటిలో కూడా చెప్పబడింది. పురాణ పఠనము, పురాణ శ్రవణము తప్పక చేయాలి. ఆ పురాణ శ్రవణం వల్ల కలిగేటువంటి లాభాలు ఎన్నో ఉన్నాయి. అవి మీకు ఇంకొక వీడియోలో ఇంకొక సందర్భంలో చెప్తాను. రాజైన వాడు తినకూడనివి తినడం, ఇతరులను నిందించడం చేయకూడదు. ఇతరులకు ఉపకారం చేయడానికే తన మాటను, ద్రవ్యాన్ని, శక్తియుక్తులను వినియోగించాలి. అలాగే దాన ధర్మాలు చేయాలి. అలాగే మాతాపితరుల సేవ, గోబ్రాహ్మణుల సేవ, గురు శుశ్రూష అవశ్యమాచరించాలి. సత్యవచనాన్ని మాత్రం వీడకూడదు. సాధు సత్పురుషుల సేవా ఫలితం అనంతమైనది. దానివల్ల భగవదనుగ్రహం తప్పక లభిస్తుంది. శ్రద్ధాసక్తులతోనూ అనన్య మనస్సుతోనూ అందరినీ సేవించాలి. ఇక రాజ్యపాలన విషయంలో రాజు ఎప్పుడూ కూడా ఏమరుపాటుగా ఉండకూడదు. దోషులను అపరాధానుసారమే నిష్పక్షపాతంగా దండించాలి. అలాగే తన శక్త్యానుసారం దానములు చేయాలి. దానం చేయనప్పుడు సంపద క్షీణించి రాజు దరిద్రుడవుతాడు. సమర్థవంతమైన పాలనకై గూఢచారులు అనేటువంటి నేత్రాలను కలిగి సదా అప్రమత్తుడై ఉండాలి. అలాగే ఇంకా మిత్రద్రోహము, అలాగే ఇతరులకు రహస్యాలు చెప్పడము ఎప్పుడూ చేయకూడదు. తాను ప్రసన్నతతో, సహృదయతతో ప్రజానికం యొక్క, భృత్యుల యొక్క అభిమానాన్ని, ఆదరాన్ని చూరగొనాలి. గోవులను అలాగే ప్రజలను సంరక్షించాలి. ఎల్లవేళలా దేవతా పూజలు చేయటం ధర్మజ్ఞుడైన రాజు ఆచరించాల్సినటువంటి ధర్మాలు అంటూ ఇంకా అనేక ఇతర రాజనీతులను, ధర్మ సూక్ష్మాలను సోమాంతక మహారాజు తన కుమారుడైన హేమకంఠునకు ఉపదేశించెను. అలాగే ఆ తరువాత ఒక శుభముహూర్తాన్ని నిర్ణయించి మంత్రులు పుర ప్రముఖుల సమక్షంలో ఎన్నో రకాలైనటువంటి హోమాలు చేసి వేద విధులైనటువంటి బ్రాహ్మణోత్తముల మంత్రఘోషల మధ్య మహావైభవంగా పట్టాభిషేక మహోత్సవం నిర్వహించాడు. ఆ తర్వాత మంత్రులతో చెప్తూ ఉన్నాడు, ఓ అమాత్యులారా, ఇతడు నా కుమారుడు, వారసుడు. మీరంతా నా యందు చూపినట్లే అభిమానాన్ని, అనురాగాన్ని ఇతనికి పంచి ఇవ్వండి. నా ఆజ్ఞ వల్లనే ఇతని ఆజ్ఞని కూడా శిరసావహించండి అని వారికి అప్పగించాడు. అనంతరం బ్రాహ్మణ సమారాధనతో ద్విజులను, దాన ధర్మాలతో సమస్త ప్రజలను సంతృప్తిపరిచాడు సోమకాంత మహారాజు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని ఆచార నిరూపణం అనే 3వ అధ్యాయం. దయచేసి puranasravanamdevotional ఛానల్ను ప్రతి ఒక్కరూ చూడండి. చూసిన వారందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
మనకు ఈ మాసమంతా కూడా ఈ గణేశ పురాణం చెప్తూ ఉంటాను. ఆ భగవంతుని గం గణపతయే నమః అనేటువంటి ఆ నామంతో మనము గణపతి జపం చేయడం వల్ల మనము ఎన్ని ఆటంకాలు కలిగినా కూడా అవన్నీ కూడా తొలగిపోయి మనం అనుకున్నటువంటి పనులు సక్రమంగా నెరవేరుతాయి. ఓం గం గణపతయే నమః.